హరివర్ధన్ దేవాని అల్లుడుగా అంగీకరించాక దేవా అయితే మిథునాకి ప్రపోజ్ చేయాలనుకుంటాడు. ఇక దేవా మిథునాని పిలుస్తాడు. ఇక మిథున అయితే పరిగెత్తుకుంటూ దేవా కోసం అయితే స్టేజ్ మీదకి వస్తుంది. ఇక దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా నిలబడతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దేవా అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు, మిథున, ఇన్నాళ్ళు నేను నీకు చెప్పలేనిది ఇప్పుడు నేను నీకు చెబుతాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున అంటూ దేవా అయితే ఒక్క కాళ్ళు మీద మోకాలు వేసి తనైతే మిథునాకి ప్రపోజ్ చేయడానికి అక్కడే అలా మోకాలు వేస్తాడు. ఇక అది చూసి మిథున, హరివర్ధన్, లలిత వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దేవా ఫ్యామిలీ సత్యమూర్తి వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. అలా దేవా మిథునాకి అందరి సమక్షంలో ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి ఆదిత్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆదిత్య అరేంజ్ చేసిన మనిషి అయితే ఆ రివాల్వర్ని అలా గురిపెడతాడు. ఇక ఆ రివాల్వర్ని గురిపెట్టడం దేవా వైపు కాకుండా మిథున వైపు అయితే గురిపెడతాడు. ఇక దేవా అయితే ఒంటి కాలు మీద మోకాలు మీద కూర్చొని I love you మిథున అని చెప్పబోయే లోపే ఆ బుల్లెట్ అయితే వచ్చి మిథున గుండెల్లో దిగుతుంది. దాంతో మిథున అయితే ఒక్కసారిగా దేవా అంటూ కింద పడిపోతుంది. అది చూసి హరివర్ధన్, దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే హరివర్ధన్ అలాగే దేవా వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ మిథున అంటూ అక్కడికి వస్తారు. ఇక మిథున బాడీలో బుల్లెట్ దిగటంతో అది చూసి హరివర్ధన్ అలాగే దేవా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథున అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే కంగారు పడుతూ మిథున, మిథున లే, మిథున, మిథున లే, మిథున లే అంటూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please subscribe.